విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
ఇమామ్ హుస్సేన్ స్ఫూర్తితోటి మొహరం వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొహరం పండుగను అత్యంత పవిత్రంగా ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతోటి వీణవంక మండల ప్రజలు జరుపుకుంటారని, వీణవంక మండల నర్సింగాపూర్ గ్రామంలోనే కాక ఆ వివిధ గ్రామాలలో కూడా ప్రతి ఏటా ఘనంగా జరుగుతున్నాయని మొహరం కమిటీ మెంబర్స్ తెలిపారు. త్యాగాలకు ప్రతీకగా నిలిచే మొహరం వేడుకలను ఆదివారం జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. గత పది రోజులుగా గ్రామాల్లోని మసీదు చావడీల్లో నెలకొల్పినటువంటి పీర్లను గ్రామాల్లోని పొరవీధుల గుండా ఊరేగించారు. ఈ సందర్భంగా కమిటీ మెంబర్స్ మాట్లాడుతూ మొహరం పండుగను తెలుగు ప్రాంతాల్లో పీర్ల పండుగ అంటారు. షియా తెగవాళ్లు ఈ పండుగను పాటిస్తారు. దైవ ప్రవక్త మొహమ్మద్ మనమళ్ళు హసన్ హుస్సేన్ల వీరోచిత ప్రాణత్యాగాన్ని జ్ఞాపకాలు చేసుకుంటూ పీరుల్ని ఊరేగిస్తారు. రక్తం కారేలా ఒళ్ళు కోసుకుంటారు, కొరడాలతోటి కొట్టుకుంటారు, నిప్పుల గుండం తొక్కుతారు, పీరుల్ని పీర్ల చావడిలోనే ఉంచుతారు. ఇందులో హిందువులు కూడా ఎక్కువగా పాల్గొంటారు. ఊదు అంటే సాంబ్రాణి, పొగ, పీరమ్మ, పీర్ సాయిబు అనే పేర్లు తెలుగునాట ప్రసిద్ధి. ఈ కార్యక్రమంలో మసీద్ కమిటీ గౌరవ అధ్యక్షులు మెహబూబ్ అలీ, అధ్యక్షులు రజాకు, ఉపాధ్యక్షులు అమర్, సభ్యులు హజీమియా, బందే అలీ, రోషన్ అలీ, సర్వర్, పోచయ్య, అరీఫ్, హుస్సేను అలీ, ఇమ్రాన్, అన్వర్, రహీం, రాజు, చోటుమియా, అప్పు, యాకూబ్, పాషా తదితరులు పాల్గొన్నారు.
మీరు అవతల పోవాలి, ఎవరు మీరు అవతల పోతేనే మేము చదివిస్తాం. బొమ్మంటే వాళ్ళు అట్లా నిల్చుంటారు కదా.